నమస్తే అందరికీ. నా పేరు రాజేందర్ రెడ్డి, హుస్నాబాద్ నియోజకవర్గ సోషల్ మీడియా భారత రాష్ట్ర సమితికి ఇన్ఛార్జి నేను. ఈరోజు నేను మీతో చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, హుస్నాబాద్లో గత 2 రోజులుగా చూస్తున్నాము కాంగ్రెస్ నాయకుల సంబరాలు. గౌరెల్లి ప్రాజెక్టుకు 431 రూపాయలు శాంక్షన్ చేయించిన సందర్భంగా కాంగ్రెస్ నాయకుల సంబరాలకు అంతు లేకుండా పోతుంది. కాకపోతే మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనందరం చూడవలసిన విషయం ఏంటంటే, గౌరవెల్లి ప్రాజెక్ట్ అనేది కాంగ్రెస్ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కాలంలో అప్పుడు 4 టీఎంసీలతోటి శంకుస్థాపన జరిగిన మాట వాస్తవం. ఇవాళ 431 కోట్లు శాంక్షన్ చేయించి రేపో మాపో ఓపెన్ చేయించే మాట వాస్తవం. కాకపోతే ఈ మధ్యకాలంలో 4 టీఎంసీల నుంచి 9 టీఎంసీల చిల్లర ఎబో 9 టీఎంసీల ఎబోకు తీసుకొచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారు, మా సతీష్ గారి హయాంలో. దాన్ని గత 8-9 నెలల క్రితమే ట్రయల్ రన్ కూడా పూర్తి చేసి విజయవంతంగా సక్సెస్ అయిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇందులో వాళ్ళు కొత్తగా చేసింది ఏమున్నది అంటే ఏం లేదు, రేపు ఒక రిబ్బన్ కట్ చేసి గౌరెల్లి ప్రాజెక్ట్ ఓపెన్ చేస్తారు తప్పితే కాంగ్రెస్ వాళ్ళు సాధించింది ఇక్కడ ఏం లేదు. మొత్తం మా కేసీఆర్, సతీష్ బాబు గారి దయ వల్లనే ఇలా గౌరెల్లి ప్రాజెక్ట్ అనేది పూర్తి కావడం జరిగినది.